ఏర్పడిన తర్వాత ఈ హౌసింగ్ యూనిట్ కాస్ట్ 4 లక్షలు చెప్పి అనౌన్స్ చేశారు sir. 2.5 lakhs central government, 1.5 lakhs state government.
లోగోలు ఈడ పెట్టేసేలే.
మేయర్ గారు వారు ఇచ్చిన సలహాలన్నీ ఫాలో అవుతాం సార్. అదేవిధంగా ఏటీఆర్ కూడా నెక్స్ట్ మీటింగ్.
ఎక్కడ పెట్టే? అన్ని ఇక్కడ పెట్టేసింది, కింద పెట్టేసింది. కింద పెట్టేసేయాలి. పో నువ్వు, మళ్ళా దాన్ని
జిల్లా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మరియు జిల్లా పరిషత్ తరఫున.
Okay sir. Okay sir. tea పడిపోద్ది.
ఈరోజు థర్డ్ దిశ మీటింగ్
Please maintain silence, please.
జరుపుకున్నాము. ఈరోజు థర్డ్ దిశ మీటింగ్ జరుపుకున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్స్ కూడా మనం ప్రతి స్కీమ్లోకి ఒక్క రోజులో మనం పోవాలంటే కూడా కష్టము. ఈరోజు 5-6 స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్స్ ఎక్కడ మనం ల్యాకింగ్, ఎక్కడ మనం తెచ్చుకోగలుగుతాము, ఎక్కువ తెచ్చుకోగలుగుతాము, అటువంటి స్కీమ్స్ ప్లస్ ఇమ్మీడియట్గా మనకు ఉండే ప్రాబ్లమ్స్, ఎన్హెచ్ సేఫ్టీ ఫ్యాక్టర్లో ఎన్హెచ్ చాలా ముఖ్యం, నేషనల్ హైవే. సో ఆ సబ్జెక్ట్ మీద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వ్యూస్ ఇచ్చారు. ప్లస్ మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఎంత ఫండ్స్ వస్తున్నాయి, ఎంత ఫండ్స్ ఉపయోగించుకోగలుగుతున్నాం జిల్లాలో, ఇటువంటిది డ్రోన్స్ టెక్నాలజీ అనేది కొత్త కాన్సెప్ట్. మన ముఖ్యమంత్రులు దాని మీద చాలా ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ వాటి మీద చాలా ఉంది. 80% మనకి సబ్సిడీ దొరికే ఐటమ్ అది డ్రోన్స్ అనేది. ఈరోజు జిల్లాలో అది కూడా I think 99% మనం దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందో మనకి, ఎన్ని డ్రోన్స్ ఇచ్చిందో దాంట్లో 99% మనం దాన్ని ఉపయోగించుకుంటున్నాం. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఎంతవరకు మనం స్టేట్కి ఉపయోగించుకోగలుగుతామో వాటిల్లో అన్నిట్లో కూడా మనం వర్కౌట్ చేసి మనం ఎంత మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్స్ కానీ, తర్వాత ఈ ఎంఎస్ఎంఈస్ కింద ఎంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ ఉపయోగించుకోగలుగుతామో అటువంటి సబ్జెక్ట్స్ మీద ఈరోజు మాట్లాడుకున్నాము. డిస్కషన్ కూడా బాగా జరిగింది. ఎంఎస్ఎంఈ కింద రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. కొత్తగా ఈ మధ్య బడ్జెట్ టైంలో రిలీజ్ చేసిన స్కీమ్స్, వీటిల్లో యాక్చువల్గా చెప్పాలంటే గ్యారంటీ ప్లస్ ఇటువంటి మనకి జనరల్గా బ్యాంక్స్ గ్యారంటీ అని, గ్యారంటర్ అవసరం అని ఇటువంటి అడుగుతా ఉన్నారు. అవన్నీ లేకుండా అప్ టు 2 క్రోర్స్ వరకు స్కీమ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మనము పబ్లిక్ కూడా తెలియాలని ఈరోజు కలెక్టర్ని కోరుకున్నాము. పబ్లిక్ లో ఇటువంటి స్కీమ్స్ అన్ని మీరు ఎక్స్పోజ్ చేయండి, సో that beneficiaries చాలా మంది ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. ప్లస్ కొన్ని స్కీమ్స్ లో బ్యాంక్స్ ముందుకు రావటం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, కానీ ఆ బ్యాంక్స్ ఏదో ఒక స్టాక్ మీద ఇబ్బంది పెడుతుంటే అటువంటివి కూడా మనం కరెక్ట్ చేయాలని చెప్పి కరెక్షన్ చేయాలా, ప్లస్ దాన్ని కూడా ముందుకు తీసుకోవాలని. ఈరోజు విశ్వకర్మ అనేది మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అది కూడా ఒక మంచి స్కీము. వేరే ఎంప్లాయ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళకి పెన్షన్ లాగా, పెన్షన్ కాదు అది స్టైపెండ్ లాగా ఫస్ట్ ఇస్తున్నారు. ఆ తర్వాత అప్ టు 5 lakhs వాళ్ళకి ఏం అవసరమో ఆ వృత్తికి తరఫున ఏం అవసరమో అప్ టు 5 lakhs ఇస్తున్నారు. అది కూడా మంచి స్కీమ్ ఈరోజు. సో అది అటువంటివన్నీ ఆ స్కీమ్స్ ని ఉపయోగించుకోవాలా జిల్లా వాసులందరినీ కూడా మనము దాన్ని ప్రపోజ్ చేసి ఈరోజు ఎక్స్పోజ్ చేయమని, సో that ప్రజలకు తెలియాలా ఇన్ని స్కీమ్స్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ అని ఈరోజు మెయిన్ టాపిక్స్ అది. Thank you.